మొత్తానికి తెలంగాణ ప్రజలారా, గ్రాడ్యుయేట్స్ ఎన్ని ఎన్నికలను మీరు తక్కువగా తీసుకోవద్దు. ఎందుకంటే నలభై లక్షల మంది నిరుద్యోగులం అంటున్నాం కదా, నలభై లక్షల నిరుద్యోగులు, అదే అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్న వాళ్ళు. దయచేసి గ్రాడ్యుయేట్ సంబంధించిన ఎన్నికలు అనేటి ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు అవి నిజ. ఎందుకంటే బుద్ధిజీవుల ఎన్నికలు అవి, జ్ఞానం కలిగిన వారి ఎన్నికలు అవి. ఒక డిగ్రీ పూర్తి చేసుకున్నారంటే ఈ సమాజం పట్ల, ఈ వ్యవస్థ పట్ల, ఈ ప్రభుత్వాల పట్ల ఒక ఆలోచన విధానం ఉంటుంది. అరే ప్రభు ఏమంటాం అంటే మనం ప్రభుత్వం ఇట్లా చేస్తే బాగుండు అంటే నీకు అవగాహన, మనకు కలిగే ఒక ఆలోచన. అరే ఇంత సింపుల్గా ఎట్లా చేయగలిగింది, ఇది పిచ్చి పిచ్చి పథకం కదా, ఇది ఇలాంటి పథకాలు ఉండద్దు కదా, ఇది వ్యవస్థకు వ్యతిరేకం కదా అని మనం అనాలిసిస్ చేస్తాం. అది ఒక గ్రాడ్యుయేట్ ఉండ ఉండవలసిన లక్షణం. ఒక డిగ్రీ పూర్తి చేసిన వ్యక్తి ఒక సొంతంగా ఆలోచించగలగాలి, సొంతంగా రాజకీయాన్ని అనాలిసిస్ చేయగలగాలి, చేసి ఎవరికి ఓటేయాలని తనే ఓన్గా డిసిషన్ తీసుకోవాలి. ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఓట్లు వేయకుండా బుద్ధిజీవులకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బుద్ధి కలిగిన వారిగా, జ్ఞానం కలిగిన వారిగా ఎమ్మెల్సీ ఎన్నికను మనము ఎదుర్కోవాలి, దానికి ఓట్లు వేయాలి. మరొకసారి చెప్తున్నా, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించి అతి త్వరలో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రాబోతుంది. దీనిలో ఎంతమంది అయితే ఈ మూడు జిల్లాలల్లో డిగ్రీ పూర్తి చేసుకున్న వారు ఉన్నారో, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో, ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారో, మీరందరూ కూడా తప్పనిసరిగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. నేను మరొకసారి చెప్తున్నా, ఈ మూడు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎన్నికను, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికను ప్రభుత్వానికి సంబంధించిన అభ్యర్థిని గెలిపియద్దని మరొకసారి నేను చెప్తున్నా. ఎందుకంటే ఉద్యోగస్తుల తరపున కావచ్చు, నిరుద్యోగుల తరపున కావచ్చు కొట్లాడరు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కొట్లాడరు. సహజంగానే వాళ్ళు ప్రైవేట్ ప్రభుత్వం కోసం ప్రభుత్వం కోసం మాట్లాడతారు, వాళ్ళ సౌకర్యం కోసం అనుకోగా ఉంటారు. అదే ఒకవేళ మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళను గెలిపిస్తే తప్పకుండా గొంతిప్పుతారు, శాసన మండలిలో గొంతిప్పుతారు, సమాజంలో గొంతిప్పుతారు, అవకాశం ఉన్న ప్రతి చోట నిరుద్యోగుల గురించి మాట్లాడతారు. మొన్న మీరు లాస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టే మోసపోయినారు నిరుద్యోగులు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎందుకు రాలే అంటే వాళ్ళ తరపున కొట్లాటోళ్ళు లేరు. మరి నాయకుడే లే నాయకుడే లేని సైన్యం ఎప్పుడైనా చెల్లచెదరైతుంది. నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి నాయకుడే లేడు. నాయకుడు లేనప్పుడు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఎవరి ఆలోచనలు వాళ్ళే ఉంటాయి. నాయకుడు ఒక సరైన దిశానిర్దేశం చేసి ఇగో ఇట్లా పోతే సాధించుకుంటాం అని చూపెడతారు. కాబట్టి రాబోయే ఈ ఉమ్మడి మూడు జిల్లాలు ఈ ఉప ఎన్నికకు సంబంధించి తప్పకుండా మీరు విచక్షణ కలిగిన, విజ్ఞానం కలిగిన వారిగా ఉద్యోగస్తులు, పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన ఓటును మీరు వినియోగించుకోవాలి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వారికే ఆ సీటును కట్టబెట్టాలని మరొకసారి చెప్తూ.